అందరికీ నమస్కారం. పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండలంలో క్రోసూరు గ్రామంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో శివలింగాన్ని ధ్వంసం చేసినటువంటి మరియు వెంకటేశ్వర స్వామి యొక్క నామాల విగ్రహాన్ని కూలగొట్టి దేవాలయంలో ఉన్నటువంటి తోరణాలను, దేవాలయంలో ఉన్నటువంటి ఇతర వస్తువులను నిప్పు పెట్టి కాల్చివేసినటువంటి దుర్మార్గులను త్వరగా అరెస్ట్ చేసి చట్టరీత్యా వారిపై చర్యలు తీసుకోవలసినదిగా భారతీయ జనతా పార్టీ పల్నాడు జిల్లా శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం. సమాజంలో ఎలాంటి దుశ్చర్యలకు పాల్పడేటటువంటి వ్యక్తులను సంబంధిత అధికారులు వెంటనే గుర్తించి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని సమాజంలో సామరస్యపూరితమైనటువంటి వాతావరణానికి దోహదపడాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకోసమయ్యా అంటే గతంలో అంతర్వేదిలో జరిగిన, గతంలో ఒంటిమిట్టలో రాములవారి విగ్రహానికి జరిగినటువంటి దుశ్చర్యలకు సంబంధించినటువంటి వ్యక్తులను పిచ్చోళ్లను లేకపోతే తిక్కలోళ్ళను చెప్పేసి వదిలేయటం కాదు. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడేటటువంటి వ్యక్తుల యొక్క వెనక ఎవరుండి ఇలాంటి చర్యలు చేపిస్తున్నారో అలాంటి వ్యక్తులను పోలీస్ శాఖ వారు ఎంక్వైరీ చేసి వాళ్ళు కరెక్ట్గా ఈ దుశ్చర్య పాల్పడేటటువంటి వ్యక్తులు వెనక ఎవరున్నారో తెలుసుకొని వాళ్ళని చట్టం ముందు నిలబెట్టి వాళ్ళని శిక్షించవలసినదిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you.